ఈ రోజు అల్లూరి సీతారామరాజు నోటో వర్ధన్ సభ దీని మీద అల్లూరేళ్ళు వార్సలు అల్లూరు కృష్ణ గారు దండార్థం జరిగింది దీని మీద అడవిల్లో ఎంతో మంది గురించి ప్రాణాలు అర్పించి ఈ రోజున అడుగులను తిరిగి చాలా అర్పించిన రోజులు ఈ రోజుని అయిన నివాళులు అర్పించుకోవడానికి సంవత్సరానికి చుట్టూ వర్ధన్ సభ జరుపుతూ ఉన్నాం ఇక్కడ వేసిన తర్వాత అలాగే ప్రాణ చేసి ప్రజల కోసం ప్రాణ చేసి అడుగులంటా అరణ్యం కోసం అంట కాలం కడిపి చనిపోయిన రోజులు దాని మీద ఖచ్చితంగా వాళ్ళు అల్లూరి సీతారామరాజు వర్ధన సభ ఎప్పుడు జరుపుకుంటూ ఉండాలి ఎప్పుడూ అతను వారసుడిగా ఎప్పుడు నడపాలన్న ఆలోచనతో ఖచ్చితంగా మేము నడుపుతున్నాం ఇక్కడ వేసి ఇది తొమ్మిదో సంవత్సరం తొమ్మిది సంవత్సరం బట్టి ఈ పులేర పులేర కరకట కరకాట చేత పులేర పంచుతాం అతను నిబాళని పెట్టాం ఇది తొమ్మిదో సంవత్సరం ఇక్కడ చెప్పా